జై శ్రీ గణేష్, జై శ్రీ గురుదేవ, జై శ్రీరామ్. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ ముదిరయోత్. శ్రీకృష్ణ యదుభూషణ నరసకా శృంగారరత్నాకరా లోకద్రోహి నరేంద్రవంశదహన లోకేశ్వర దేవత నీక బ్రాహ్మణగో గణాతిహారణ నిర్వాణ సందాయక నికన్ మృకెదన్ త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. ఆ పద్యమును భాగవతములో కుంతీదేవి తనకు మోక్షాన్ని ప్రసాదించమని భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మను అలా ప్రార్థించినది. మనం కూడా అలా ప్రార్థించిన సో కృష్ణ భగవాను యొక్క అనుగ్రహం కలుగును. ఇప్పుడు మీ ముందు అమ్మ శ్రీ లలితామాత యొక్క హారతిని ఉంచుతాను. శ్రీచక్రపురముందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. పరమేశ్వరుని పుణ్యభాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు హారాలు సింగారు మొలకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్పబాణ సాపదరికి పరమ పావనమైన నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుములు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుములు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. చిరునవ్వులొలకించు శ్రీదేవి అదరాన శతకోటి నక్షత్ర నీరాజనం. చిరునవ్వు చిరునవ్వులొలకించు శ్రీదేవి అదరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలవరేకుల వంటి కనుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. కలవరేకుల వంటి కనుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. ముదమార మోహమున ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. ముదమార మోహమున ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటముగా దాల్చు సౌందర్యలహరికిదే నీరాజనం. చంద్రవంకను శిరోమకుటముగా దాల్చు సౌందర్యలహరికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం. శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం. శృంగేరి పీఠమున సుందరకారిణి శృంగేరి పీఠమున సుందరకారిణి శారదామయికిదే నీరాజనం. శారదామయికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. ముగ్గురమ్మలకు మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నీరాజనం. ముగ్గురమ్మలకు మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్త జనులిచ్చేటి నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ సేయు తల్లి గాయత్రికిదే నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ సేయు తల్లి గాయత్రికిదే నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. అందరూ ఆ విధంగా లలితామాత యొక్క హారతిని శ్రద్ధగా భక్తిగా పఠించిన సో ఆ లలితామాత యొక్క అనుగ్రహం మీకందరికీ కలుగుతుంది. ఇప్పుడు ధర్మము, అర్థము, కామము, మోక్షము వాటి యొక్క గురించి ఒక నాలుగు మాటలు చెప్తాను. ధర్మము మనకు మన జీవన విధానం ధర్మబద్ధముగా శ్రీరామునిలాగా గడపాలని, శాస్త్రయుక్తంగా ధర్మం అనుసరించి మన జీవన విధానమును నడుచుకునేవారు. అలా కాక అధర్మపరుడైన దుర్యోధనులాగను రావణాసురులాగను మన ప్రవర్తన ఉన్నసో మనకు భగవంతుడి యొక్క అనుగ్రహం కలగదు. ధర్మబద్ధముగా జీవించినప్పుడే సమాజంలోనూ భగవంతుని దృష్టిలో మనకు మంచి కలుగు. అదేవిధంగా మనము సంపాదించే అర్థము అంటే ధనము. మనం సంపాదించే ధనము అర్థము న్యాయబద్ధముగా ఎవరిని నొప్పించని విధముగా మోసముతోనూ సంపాదించక న్యాయబద్ధముగా సంపాదించిన అర్థమునకు భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటుంది. అలాగే కామము అంటే శరీర వాంఛ కాదు. కామం అనేది కోరిక. కామం అనేది ఒక్కొక్కసారి మనకు శుభమును ఇవ్వక అశుభాలను ఇస్తుంది. దానికి ఉదాహరణ, రావణాసురుడు తనలో ఉన్న కామము స్త్రీ యొక్క ఉన్న స్త్రీ మీద ఉన్న వ్యామోహము అతని యొక్క పతనానికి, అతని వంశ నాశనానికి కారణమైంది. అదేవిధంగా దుర్యోధనుడు కూడా అతనిలో ఉన్న స్వార్థము, కోరిక, లోభము వలన కౌరవుల యొక్క నాశనానికి కారణమైంది. కావున మన కోరిక కూడా ధర్మబద్ధముగా లోక కళ్యాణం కోసం ఉండవలన కానీ మన స్వార్థం కోసం, మన యొక్క సుఖాల కోసం ఉండకూడదు. అదేవిధంగా కోరిక సీతామాత కూడా భగవంతుడైన రాముడు పక్కడు పక్కన ఉండగా బంగారు లేడి కావాలనే కోరికతో శ్రీరామునికి దూరమైనది. ఎన్నో అష్ట కష్టాలు పడ్డది. ఆమెకు తెలియక కాదు, మన సమాజానికి ఒక సూచన చేయుటకు ఈ విధంగా కోరిక ఉండకూడదని తెలుపుటికే ఆమె ఆ బంగారు లేడిని కోరి అష్టకష్టాలు పడింది. అంటే మనం కోరే కోరిక సమంజసం కానప్పుడు మనకు కూడా అష్టకష్టాలు వస్తాయని ఆ యొక్క తల్లి అష్టకష్టాలు పడి మనకు ఒక ఉదాహరణగా నిలిచింది. కావున మోక్షము కావాలంటే మన నడక నడవడిక ధర్మబద్ధముగా ఉండాలను, మన సంపాదన ధర్మబద్ధముగా ఉండవలను, న్యాయంగా ఉండవలను.